Hi friends, ఎలా ఉన్నారు మీరంతా? I hope అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకుంటున్నాను అండి. సో గైస్, ఈరోజు రెండో తారీఖు జూలై నెల రెండు వేల ఇరవై నాలుగు. సో ఫస్ట్ మనం కువైట్ విషయానికి వెళ్తాం. కువైట్ విషయంలోకి వెళ్తే కువైట్ మంగప్ అనే ప్రాంతంలో భారీ అగ్ని ప్రమాదం జరిగింది, చాలా ప్రాణ నష్టం జరిగింది. సో దీనికోసం అధికారులు ప్రత్యేకమైన చర్యలు తీసుకున్నారు. భవిష్యత్తులో మరొకసారి అగ్ని ప్రమాదం జరిగినా కూడా ప్రాణ నష్టం జరగకుండా ఉండేందుకు ప్రత్యేకమైన ఏర్పాట్లు తీసుకుంటున్నారు. ప్రతి బిల్డింగ్లో అలారం సిస్టమ్ తీసుకొస్తున్నారు. ఒక కొత్త ప్రాజెక్ట్ తీసుకొచ్చి ఈ ప్రాజెక్ట్కి కువైట్లో ఉన్న బిల్డింగ్స్ అన్నీ అనుసంధానం చేస్తారన్నమాట. సో ఒక యాభై వేల బిల్డింగ్స్ ఈ ప్రాజెక్ట్లో అనుసంధానం చేసి ఎక్కడైనా ఫైర్ యాక్సిడెంట్ జరిగితే అక్రాస్ కువైట్లో ఎక్కడైనా ఫైర్ యాక్సిడెంట్ జరిగితే కేవలం సెకండ్స్ వ్యవధిలో ఒక నూట ఇరవై సెకండ్స్ సెకండ్స్ వ్యవధిలో అక్కడ చేరుకుని వెంటనే తక్షణ చర్యలు చేపట్టే విధంగా ఒక ప్రాజెక్ట్ తీసుకొచ్చారు కువైట్లో. నెక్స్ట్ అధికారులు జల్లెడ పడుతున్నారు, ప్రతి చోట జల్లెడ పడుతున్నారు. ఇటు <clears throat> public buses కానీ, డ్యూటీకి వెళ్ళే బస్సెస్ కానీ, పబ్లిక్ రోడ్లు కానీ ఎక్కడైనా సరే అధికారులు చెకింగ్ చేస్తున్నారు. వీసా లేని వారిని అరెస్ట్ కూడా చేస్తున్నారు. నూట ఏడు వందల యాభై మంది ఆల్రెడీ అరెస్ట్ చేశారని తెలిసింది. సో వీరిని డిపోర్ట్ చేస్తే మళ్ళీ రిటర్న్ కువైట్ రావడానికి ఉండదు. ఓకే, సౌదీ విషయానికి వెళ్తాం. సౌదీ విషయానికి వెళ్తే ఈస్టర్న్ ప్రావిన్సీలో సౌదీలో ఆయిల్ అండ్ నేచురల్ గ్యాస్ యొక్క నిల్వలను కనుగొన్నారండి. అంటే కొత్తగా ఆ ప్లేస్లో ఆయిల్ నేచురల్ గ్యాస్ నిల్వలను కనుగొన్నారు. సో మరింత సౌదీ గవర్నమెంట్కి మరింత ఆదాయం వచ్చే కొత్త గ్యాస్ నిల్వలు దొరికాయండి ఇప్పుడు. So next World Bank survey ప్రకారం అత్యధికంగా డబ్బుని డబ్బును పంపే దేశం అంటూ ఉంది అంటే సౌదీ అంటండి. సౌదీ నుండి డబ్బులు పంపిస్తున్నారు విదేశీయులు అనమాట. నెక్స్ట్ ఇంకో విషయం ఏంటంటే సెప్టెంబర్ పదిహేనో తారీఖు వరకు అవుట్ సైడ్ ఎండ్లో వర్క్ చేయకూడదు, ఇది గవర్నమెంట్ రూల్. సౌదీలో ఇప్పుడు గృహ కార్మికులకి బీమా బీమా ఇప్పుడు అమలు అమలు చేసే విధంగా ఏర్పాటు చేశారు. ఆల్రెడీ అమలు అమలుకు ఆర్డర్లు కూడా జారీ చేశారు. సో తర అంటే గృహ కార్మికులకి ఏదైనా ప్రమాదం జరిగినా అనారోగ్య నిమిత్తం వాళ్ళకి ట్రీట్మెంట్ చేసే విధంగా అనమాట. ఏ విషయానికి వెళ్తే ఏ విషయానికి వెళ్తే షార్జాలో ఒక అగ్ని ప్రమాదం జరిగింది. కువైట్ అగ్ని ప్రమాదం ఇంకా మర్చిపోకముందు షార్జాలో అగ్ని ప్రమాదం జరిగింది. సో షార్ షార్జాలో ఒక రెసిడెన్సీ ఏరియాలో పదమూడు అంతస్తుల బిల్డింగ్లో పదకొండు అంతస్తుల అగ్ని ప్రమాదం జరిగింది. కాకపోతే అధికారులు వెంటనే స్పందించారు, ఎవరికి ఏ ప్రమాదం జరగలేదు. ఓకే, రెండు వేల ముప్పై నాటికి రెండు వేల ముప్పై నాటికి దుబాయ్లో ముప్పై రెండు కొత్త రైల్వే స్టేషన్ కూడా ఏర్పాటు చేశారు. కామన్ విషయానికి వెళ్తే ప్రవక్త హిజ్రీ వార్షికోత్సవం సందర్భంగా మరియు కొత్త హిజ్రీ సంవత్సరం సందర్భంగా జూలై ఏడో తారీఖున పబ్లిక్ అండ్ ప్రైవేట్ సెక్టర్లో సెలవు ప్రకటించారు. ఓకే, నెక్స్ట్ ఇద్దరు ప్రవాసులను అరెస్ట్ చేశారు. వీరి దగ్గర నార్కోటిక్ డ్రగ్స్ భారీ మొత్తంలో నార్కోటిక్ డ్రగ్స్ని సీజ్ చేశారు. వీళ్ళు ఏషియాకు చెందిన వ్యక్తులు. ఓకే, బహ్రెయిన్ విషయానికి వెళ్దాం. బహ్రెయిన్ విషయానికి వెళ్తే సౌదీ బహ్రెయిన్ బహ్రెయిన్ల మధ్య ఇటు జలమార్గంలో కానీ రోడ్డు మార్గంలో కానీ రక్షణ సంబంధించిన ఒప్పందాలు జరిగాయి. సో నెక్స్ట్ రవాణా రవాణా డిపార్ట్మెంట్ నుంచి కానీ టెలికాం డిపార్ట్మెంట్ నుంచి కానీ సో కొత్త కొత్త మెసేజ్ లింక్స్ వస్తున్నాయండి. వీటిని మాత్రం క్లిక్ చేయొద్దు. క్లిక్ చేసి మీ యొక్క పర్సనల్ డేటా ఎంటర్ చేయొద్దని చెప్పి అధికారికంగా గవర్నమెంట్ అనౌన్స్ చేసింది. సో తర్వాత షేక్ సల్మాన్ హైవే దగ్గర ఒక కారులో అగ్ని ప్రమాదం జరిగింది. ఓకే, ఖతర్ విషయానికి వెళ్దాం. ఖతర్ విషయానికి వెళ్తే సూక్ వాకప్ సూక్ వాకప్లో మ్యాంగో ఫెస్టివల్ జరిగిందండి. సో వివిధ వివిధ దేశాల నుంచి మామిడి పళ్ళు వచ్చాయి ఇక్కడికి. భారీ మొత్తంలో సేల్స్ కూడా జరుగుతున్నాయి. సో నెక్స్ట్ if ఫ్యూచర్లో రాబోయే రోజుల్లో ట్రాఫిక్ చలానాలు, ట్రాఫిక్ జరిమానాలు మీకుంటే దేశం దాటి వె- వె- వెళ్ళకుండా కొత్త ఏర్పాట్లు చేస్తున్నారు. ట్రాఫిక్ ఫైన్లు ఉంటే క్లియర్ చేసుకునే వెళ్ళాలి. సో నెక్స్ట్ ఖతారీ పాస్పోర్ట్ ఎవరికి ఉంటుంది? ఖతారీ వాళ్ళకే ఉంటుంది. ఖతారీ పాస్పోర్ట్ కలిగిన ఖతారీ వ్యక్తి నూట ఆరు దేశాలకి వీసా లేకుండా ప్రయాణం చేయొచ్చు అంటండి. ఇది ఓన్లీ ఖతారీ పాస్పోర్ట్ యొక్క వాల్యూ అనమాట. ఓకే గైస్, మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.